A P intermediate first year and second year పరీక్షా ఫలితాలు ఈరోజు అనగా ఏప్రిల్ పన్నెండవ తారీఖు ఉదయం పదకొండు గంటల తర్వాత విడుదలవుతాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ను ఆన్లైన్లో ఏ విధంగా ఫాస్ట్గా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ రిజల్ట్స్ చెక్ చేసుకోవడానికి ఆ డైరెక్ట్ లింక్స్ అనేవి నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే ఏపీ ఇంటర్ రిజల్ట్స్ రెండు వేల ఇరవై ఐదు డౌన్లోడ్ అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఈ లింక్ ఓపెన్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో మీరు క్రిందకి వస్తే ఇక్కడ మీకు ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ చెక్ చేసుకోవడానికి ఆ డైరెక్ట్ లింక్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా ఇంకొక వెబ్సైటు గూగుల్లో మీరు ఆర్యూపీపీ జిఎన్టీ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన ఆర్యూపీపీ జిఎన్టీ డాట్ ఓఆర్జీ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ కూడా మీకు న్యూ లింక్స్లో ఈ ఏపీ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ డౌన్లోడ్ అని చెప్పి లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు క్రిందకి వస్తే ఈ రిజల్ట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ డైరెక్ట్ లింక్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఆర్యూపీపీజిఎన్టీ డాట్ ఓఆర్జీ కానీ లేదంటే అమరావతి టీచర్ డాట్ కామ్ కానీ ఈ సైట్ గూగుల్లో ఓపెన్ చేసేసి మీరు రిజల్ట్స్ని ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు రిజల్ట్స్ని ఏ విధంగా చెక్ చేయాలనే చూద్దాం. ముందుగా ఇక్కడ ఈ లింక్స్లో ఫస్ట్ లింక్ వచ్చేసరికి B I E dot A P dot G O dot I N, ఇది గవర్నమెంట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైటు. రిజల్ట్స్ విడుదల అవగానే ఈ సైట్లో మీకు రిజల్ట్స్ సంబంధించి ఆ లింక్స్ని అప్డేట్ చేస్తారు. అదేవిధంగా ఇంకొక లింక్ వచ్చేసరికి ఇది కూడా government official website results B I E dot A P dot G O dot I N. మనకి రిజల్ట్స్ అనేవి ట్వెల్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల తర్వాత విడుదలవుతాయి. కాబట్టి మీరు పదకొండు గంటల తర్వాత ఈ లింక్స్ని ఓపెన్ చేయండి. ఈజీగా మనం రిజల్ట్స్ని చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక website Manabadi dot co dot I N site, ఇది ప్రైవేట్ వెబ్సైటు. ఈ సైట్ నుంచి కూడా మనం రిజల్ట్స్ని ఈజీగా ఫాస్ట్గా చెక్ చేసుకోవచ్చు. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి ఇంటర్మీడియట్కి సంబంధించి first year second year results links అనేవి పదకొండు గంటల తర్వాత ఆ లింక్స్ అనేవి అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక సైట్ అనమాట results dot Sakshi education dot com. ఇక్కడ నుంచి కూడా మనం రిజల్ట్స్ విడుదలైన తర్వాత ఈజీగా మన యొక్క రిజల్ట్స్ను ఇక్కడ నుంచి కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక site results dot Eenadu dot net, ఈ సైట్ నుంచి కూడా మనకి రిజల్ట్స్ విడుదలైన తర్వాత ఈజీగా మనం చెక్ చేసుకోవచ్చు. ఈ లింక్స్ అన్నీ కూడా ట్వెల్త్ ఏప్రిల్ పదకొండు గంటల తర్వాత ఈ లింక్స్ అన్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లింక్స్ అన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ intermediate first year and second year results check చేసుకోవడానికి మీరు నా వెబ్సైట్స్ ఓపెన్ చేయండి, అమరావతి టీచర్ డాట్ కామ్ కానీ లేదంటే ఆర్యూపీపీజిఎన్టీ డాట్ ఓఆర్జీ.
ఈ రిజల్ట్స్ సంబంధించి ఈ డైరెక్ట్ లింక్స్ని ఈజీగా ఓపెన్ చేయవచ్చు. అదేవిధంగా రిజల్ట్స్ విడుదలైన తర్వాత ఏ సైట్లో అయితే రిజల్ట్స్ ఫాస్ట్గా వస్తున్నాయో ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వెబ్సైట్లో మీకు అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏపీ ఇంటర్మీడియట్కి సంబంధించి ఆ రిజల్ట్స్ని ఈ విధంగా మనం ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు.